నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు దశక kameshwari garu ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, ముందుగా మీ గురించి నేను చూశాను, విన్నాను. ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం మీకు జ్యోతిష్య వాస్తు శాస్త్రంలో. ఇరవై ఐదు సంవత్సరాలు చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెట్టారు. కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ మా ఛానల్ తరఫున మీకు కంగ్రాచులేషన్స్ మేడం.
Thank thank you.
అలాగే అసలు ఇదేం చిన్న ప్రయాణం కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు జ్యోతిష్య శాస్త్రంలో పట్టు సాధించడం అంటే అది నార్మల్ గా చిన్న విషయం కాదు. అలాగే మీ ఎస్పెషల్లీ చెప్పాలంటే మేడం, నిజంగా మీరు చెప్పే రెమెడీస్ చాలా మంది ఎలా చెప్తారంటే ఆ ఆ గుడికి వెళ్ళండి, ఏవో అంటే ఈ శాంతి పూజలు చేయండి, ఇవి చేయండి, అవి చేయండి, దానాలు చేయండి. మీరు ఎప్పుడు కూడా అలాంటివి ఎప్పుడు నేను చూసిన వరకు మీది లేదు మేడం. ఏం చెప్పారంటే ఎప్పుడు కూడా కష్టం వచ్చిందా, కష్టం భగవంతుడి పాదాల దగ్గర పెట్టండి, మీ కష్టాన్ని ఆయనకి చెప్పుకోండి, ఈ మంత్రాలు పఠించండి, లేదా ఈ స్తోత్రం చేయండి. నిజంగా అది ఈ రోజుల్లో ఉండవలసిన లక్షణం మేడం. ఎందుకంటే ఏం చేయాలో తెలియని ఒక అయోమయ స్థితిలో ఉన్న వాళ్ళు నిజమే కదా, కష్టం వస్తే భగవంతుడి పాదాల దగ్గర పెట్టేసి మనం ఈ స్తోత్రం చదివితే అమ్మవారే చూసుకుంటుంది అనే ధైర్యాన్ని మీరు నిజంగా చాలా మందికి ఇచ్చారు. ఇది చాలా మంది నాకు చెప్పిన విషయం కూడా మేడం.
అవును,
సో ఆ విధంగా కూడా మిమ్మల్ని నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. సో అసలు మీ జర్నీ, ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జర్నీ గురించి ఒక చిన్న వీడియో చేద్దాం మేడం, మీ ఇది చెప్పండి.
అలాగే. మా గురువుల కృప ఇది, నా చదువు గొప్పతనం ఏం లేదు, గురువుల కృప, గురువుల కృప, అమ్మవారి ఆశీస్సులు. నేను లలితాదేవిని బాగా పూజ చేసుకుంటాను.
ఉపాసిస్తారు.
మూడవది ఏంటంటే, ఎప్పుడు కూడా నాకు చెప్పిన వాళ్ళందరూ కూడా గురువులు, అందులో ముఖ్యంగా విశ్వనాథ సత్యనారాయణ గారి కోడలు విబివిఎల్ రాజేశ్వరీదేవి గారు ఇచ్చే రెమెడీస్ ఋషిపీఠంలో, తర్వాత ఆవిడని నేను పర్సనల్ గా కలిసినప్పుడు కూడా చాలా ఎప్పుడు ఒక స్తోత్రంతో భగవంతుడిని మెప్పించి భగవంతుడి పాదాలు పట్టుకోమనే చెప్పేవారు ఆవిడ. ఆవిడని చూసిన తర్వాత ఆ స్ఫూర్తి నాలో ఎక్కువ పెరిగింది. చాలా కాలం క్రితం నాటి మాట ఇది. సో అంటే ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టినా కూడా కొన్ ఒక్కొక్కసారి పని అవ్వదు, మనం స్తోత్రం చేసినా పని అవ్వదు.
అవునండి, కరెక్ట్.
ఆయన ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు. ఆ ఇచ్చే వరకు మనసు ప్రశాంతత ఉండదు ఏ వ్యక్తికి కూడా. అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టించి ప్రయోజనం ఏముంది?
అవును కదా,
చాలా ఎమర్జెన్సీ టైంలో, అంటే ఏ అపమృత్యు దోషాలు మీదికి వచ్చేస్తున్నప్పుడు అప్పుడు చెప్పాలి, అమ్మ ఒకసారి చేయించుకుంటే మంచిది అని. ఒక వైద్యుడు కానీ ఒక జ్యోతిష్యుడు కానీ, వైద్యుడు ఏం చెప్తాడు? నీకు రోగం తగ్గదు, నువ్వు పోతావు, లేకపోతే నీకు ఇది తగ్గదు, నీకు ఇది ఇలా అని ఎవ్వరు చెప్పరు. ఒక ఎంకరేజింగ్ గానే మాట్లాడతారు డాక్టర్లు కూడా.
అవును అవును అవును.
జ్యోతిష్కుడు కూడా ఏమని చెప్తాడు? నీకు అవుతుందమ్మా, కొంచెం భగవంతుడి దగ్గర ఉండు. కానీ ప్రస్తుత సమాజంలో సిచ్యువేషన్ ఎలా ఉందంటే అన్నం ఉడికే వరకు ఓపిక పట్టట్లా,
రైట్ మేడం, కరెక్ట్ అది.
మ్యాగీ వండినంత ఈజీగా పని అయిపోవాలంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక ఉంగరం పెట్టుకున్నా, ఒక మంత్రం జపించినా, ఒక పూజ చేసినా ఆ బ్రాహ్మడు సరిగ్గా చేయలే, మా పని కాల, ఆ దానాలు ఇప్పించారు కానీ వేస్ట్.
ఉమ్. Instant result. ఉమ్.
అంటే మాట తొందరగా తోలనాడేస్తున్నారు.
ఉమ్.
సమాజానికి కూడా గురుబలం లేదు.
ఉమ్.
గురువు అనేవాడు వాక్ వాక్కుకు సంబంధించిన ఆయన.
ఉమ్.
అందుకని గురు పూజలు చేయండి, దైవ పూజలు చేయండి అన్నప్పుడు గురుబలం పెంచుకోవాలి.
ఉమ్.
గురుబలం పెంచుకోవాలి అంటే ప్రతి వ్యక్తి కూడా ప్రతినిత్యం గురుకృప కోసం కొంత పూజా సమయాన్ని కేటాయించుకోవాలి. ఎవరు బ్రహ్మ ముహూర్తంలో లేవరు.
ఉమ్.
అందరు తెల్లారి సూర్యుడు వచ్చిన తర్వాత పక్క మంచాల నుంచి చల్ బస్సుల్లో పిల్లల్ని పడేస్తున్నారు, బ్యాగ్లు వేసేసుకుని ల్యాప్టాప్లు వేసుకుని ఆఫీస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఇల్లు ఆఫీసులు, ఇల్లు స్కూలు తప్ప వాళ్ళకి ఇంకో ప్రపంచం లేనట్టు అయిపోయి ప్రస్తుత సమాజంలో మ్యాగీ ఈజీగా తినడం అలవాటైంది.
ప్రపంచం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆర్డర్ చేసుకుని గబగబా తినేయడం, ఆడు పడేయడం.
ఉమ్.
అంత ఈజీగా భగవత్ కృప రాదు. ఆధ్యాత్మిక చింతన సాధనలో ఎన్నో సాధించవచ్చు.
ఉమ్.
నువ్వు చదువుని సాధించవచ్చు, నీ ఉద్యోగాన్ని సాధించవచ్చు, కానీ భగవత్ కృప సాధించాలి అంటే వీటన్నింటికన్నా ఎక్కువ కష్టపడక్కర్లే.
ఉమ్.
మనసులో భక్తి, నమ్మకం ఇవి ఉంటే జ్యోతిష్యులు ముహూర్తాలకే ఒకప్పుడు పరిమితమయ్యేవారు.
ఉమ్. అవును అవును రైట్ మ్యామ్, కరెక్ట్.
ఇంతలా అవసరం పడదు అసలు. మీరు ఇప్పుడు చూపించుకున్నారు ఆరు నెలలు, సంవత్సరం తర్వాత మాట్లాడుకుందామన్నా కూడా ఓపిక పట్టలేకపోతున్నారు.
ఉమ్.
వన్ మంత్ అయ్యేటోడికి మేడం ఆ పని అవలే, ఈ పని అవలే. అబ్బు అవుతాయి, నిదానంగా అవుతాయి.
ఉమ్.
ఆ నమ్మకం అనేది భగవంతుడి మీద ఉంచాలి.
ఉమ్.
ఆ భగవంతుడి మీద ఉంచినప్పుడే మీకు భగవత్ కృప అనేది కలుగుతుంది. ఆ పని అవ్వడానికి దాని అంతటదే రాజమార్గం వేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఆ నమ్మకాన్ని పెట్టమని చెప్తాను నేనైతే.
ఉమ్. అయితే మ్యామ్, ఈ మధ్య విస్తృతంగా ప్రచారం అవుతుంది ఏంటంటే వామాచార పూజలు. ఆ ఇవి చాలా విస్తృతంగా సొసైటీలో వస్తున్నాయని చెప్పాలంటే ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు వామాచార పూజలు అంటే ఏంటి, ఆ వీటి ఆరాధన ఎలా చేయాలి, ఇలాంటివి ఎవరికీ తెలియదు. ఇది అసలు ఎంతవరకు సబబు? ప్రతి ఒక్కళ్ళు వామాచార పూజలు చేసేయచ్చా? అంటే మామూలు నిత్య పూజ అంటే ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. నిత్య పూజ ఇంట్లో దీపారాధన, ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ. కానీ ఈ వామాచార పూజలు ప్రతి ఒక్కళ్ళు నిజంగానే వాళ్ళు చెప్పినట్టు చేసుకోవచ్చా? చేసుకోవడం వల్ల మళ్ళీ ఏమన్నా మనకి ఫలితాలు అవి ఏమన్నా నెగిటివ్ ప్రభావం ఏమన్నా ఉంటుందా తెలిసి తెలియక చేసేస్తే? ఎందుకంటే చాలా మంది చేయొచ్చు అని చెప్తున్నారు, కొంతమంది వీటిని చేయకూడదు, ఎందుకమ్మా మనకి ఆ నిత్యం ఉండే భగవంతుడు ఉన్నాడు కదా అని చెప్పి చెప్తున్నారు. దీని మీద మీ వివరణ ఏమిస్తారండి?
అసలు వామాచారం మన సాంప్రదాయం కాదు.
ఓ ఉమ్.
మనం దక్షిణాది ప్రాంతాలం, తెలుగువారం.
ఉమ్.
మనకు అసలు వామాచారం ఎందుకు? ఫస్ట్ క్వశ్చన్ అది.
ఉమ్.
రెండవది, దక్షిణాది ప్రాంతాలైనటువంటి కేరళ, కర్ణాటక, తమిళనాడు ఇవి కూడా వామాచారం కాదు.
ఉమ్.
మనం అందరం కూడా మామూలుగా స్మార్త సాంప్రదాయంలో పూజ చేసుకునేవాళ్ళు.
ఉమ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఎవరో ఇది ఒక అగ్గిపుల్ల గీసేటప్పటికి ఇది దావానలంలాగా ఖాండవ దహనం వ్యాపించినట్టు వ్యాపించిపోతుంది. ఇది చాలా తప్పు. అసలు పంచబలులు అనేవి మనకి సంబంధం లేదు.
ఓ
మనం ఎవ్వరం కూడా తెలుగువారు దక్షిణాది వారు ఎవ్వరం కూడా చేయకూడదు.
చెయ్యం.
అసలు మన సంబంధమే లేదు. నార్త్ లో కూడా మీకు అన్నీ లేవు, అన్ని చోట్ల ఇవేమీ లేవు. ఒక్క ప్రాగ్జ్యోతిషపురం అంటే అస్సాం కామాఖ్యాలయానికి మాత్రమే. అసలు అక్కడికి వెళ్ళి ఇంత పంచబలులు చేసుకున్న వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే ఎవరికి పనులు అవ్వలేదు.
ఓ
ఎందుకు వెళ్ళారు అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. వాళ్ళు ఎవరో చెప్పారు, మేము వెళ్ళాం, చేసాం. ఇవి చాలా భయంకరమైన, ఇవాళ సమాజంలో అందరూ ఎదిరించాల్సిందే. తెలుగువారు, సౌత్ ఇండియన్స్, ఇంకా మిగిలిన నార్త్ ఇండియన్స్ ఎవరైనా సరే వీటిని పెంచి పోషించకూడదు. ఇది అక్కడ ఏంటంటే ఆ ఊర్లో కామాఖ్యాలయం చుట్టూ ఒకప్పటి రాజులు వాళ్ళు గిరిజనుల మూలంగా ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళకి ఆ పద్ధతిలో పూజలు అలవాటైపోయాయి. అక్కడ ఉన్న శక్తి స్వరూపం కూడా కామాఖ్యాదేవి మామూలు శక్తి స్వరూపం కాదు, సృష్టికి ప్రతి సృష్టి దేవత ఆవిడ. ఆ పూజలు వేరు, ఆ పద్ధతులు వేరు, అసలు మనకి ఏ సంబంధము లేదు. అది శక్తిపీఠం, వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, నువ్వు అంతవరకే. శక్తిపీఠాలు దర్శించాలి అన్ని అనుకునే వాళ్ళకి మాత్రమే. మరి ఇవి ఎక్కడి నుంచి పుట్టాయి? ఒక్కొక్క ఫైల్ చూస్తుంటే ఒక్కొక్కళ్ళు క్లయింట్లు వచ్చినప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ ఎందుకు చేసుకున్నావు అంటే చేయమన్నారండి.
అవును మేడం.
అక్కడ ఒక ప్యాకేజ్, అక్కడ ఒక నేను స్పష్టంగా వాళ్ళు నాకు చెప్పిందే నేను మీ ముందు చెప్తున్నాను.
అవును.
ప్యాకేజీల రూపంలో అక్కడ ఉన్నారు కొంతమంది. ఇవి ప్రజల్ని పక్కదోవ పట్టించడం అనేది కరెక్ట్ కాదు, చాలా తప్పు.
రైట్.
అసలు నార్మల్ బలులే మనం ఇంకా వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇంత పెద్ద పూజ, మాకేదో ప్రయోగం జరిగిందండి అందుకే ఆయన ఇంక లేవట్లేదు.
అవును అవును.
కాదమ్మా, నీకు ఇప్పుడు ఉంది, నీకు ఈ వయసులో ఈ టైం నుంచి ఈ టైం వరకు నీకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, నువ్వు అర్ధాష్టమ శని ఉండగానే పుట్టావు కాబట్టి నీకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, నీకు ఈ రకమైన రోగం ఉంది, కాబట్టి ఇది ఓ పట్టాన్ని తగ్గో, భగవంతుని నమ్ముకో అంటే, లేదండి ఇది జరిగింది పక్కా చేసేసారు మాకు, అందుకని మమ్మల్ని వెళ్ళమన్నారండి, మేము వెళ్ళాం, చేయించాం. పోనీ ఏమైనా తగ్గిందా?
రిజల్ట్ వచ్చిందా అంటే లేదు.
లేదు. ఆ మనిషి ఇంకా మంచాన పడ్డాడు. లేకపోతే ఈ పితృపూజలు నాసిక్ లో ఒక ప్యాకేజ్ తయారైంది.
ఓ
అసలు పితృశాపాలు అంటే ఏంటంటే గట్టిగా అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఇవన్నీ పక్కన పెట్టండి. ప్రవచన పండితులు గాని, బ్రాహ్మలు గాని, జ్యోతిష పండితులు గాని పక్కదోవ పట్టించడం అన్నమాట పక్కన పెట్టేసి మంచి చెప్తున్నారు. మీరు భగవంతుడిని పట్టుకోండి, భగవంతుడిని పట్టుకోండి, ఇలా చేసుకోండి, ఈ పూజ ఇలా చేసుకోండి.
రైట్ మేడం.
తద్దినాలు కూడా ఇదివరకటి కన్నా ఎక్కువ అందరిళ్లలో కూడా టైంకు పెడుతున్నారు. ఇవన్నీ ప్రవచనకర్తల వాళ్ళ ఇదే, వాళ్ళకి మీ ఛానల్ ముఖంగా నేను పాదాభివందనాలు చెప్పుకుంటున్నాను.
అవును అవును మేడం. అవును మేడం.
వాటి పద్ధతులన్నీ తెలిసి ఎంతో కొంత ఆ రోజు వచ్చేటప్పటికి చే మరి ఇంకెందుకు అసలు పితృశాపాన్ని ఎలా పట్టుకుంటారు?
చేస్తున్నా.
ముందు జ్యోతిషంలో పట్టుకునే విధానం ఏంటి?
అది చాలా తప్పు. ఇంకా కాల సర్పదోషం చెప్పక్కర్లేదు.
ఉమ్. ఉమ్.
వీటన్నింటికి నాసిక్ వెళ్ళి అక్కడో ప్యాకేజీలు తయారయ్యాయి.
ఉమ్.
ఇప్పుడు ఒక మనిషిని వెళ్తున్నప్పుడు నిర్మలంగా పోతున్న వాడిని తిట్టి వాడి వాడి చేత తన్నులు తినించుకున్నా కామ్గా మనం కూడా పక్క నుంచి వెళ్ళిపోతే బెటర్.
ఉమ్. ఉమ్.
అలాగే గ్రహాలు, దేవతలు, పితృదేవతలు కూడా ఎందుకు ఇవన్నీను?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి ఎంకరేజ్ చేస్తున్న సమాజంలో ఎంకరేజ్ అవుతున్నవి దుర్మాడాలి, చేస్తున్న వారిని కూడా వదిలిపెట్టకూడదు, తప్పు దోవలు.
ఉమ్. అవును, లేకపోతే ఇది మన హిందూ సనాతన సాంప్రదాయం మీద చాలా పెద్ద విష ప్రభావంగా ఆ, చూపిస్తుందండి. రాబోయే తరాలకి అసలు మర్చిపోతారు.
ఇప్పుడు మొన్న ఒక ఆయన పండితులు వారు మీ సమక్షంలోనే చెప్తున్నాను, చిర్రావూరి గారు ఒక వీడియో పెట్టారు, చాలా దారుణం అసలు.
ఉమ్. ఉమ్. చేశారు.
ఆయన ఫైట్ చేస్తున్నదే అది, ఆ ఆయన ఫైట్ చేస్తున్నది, ఇంకా మేమందరం చెప్తున్నది, తేజస్వి శర్మ గారు కూడా ఒక రోజు ఫైట్ చేశారు, మేమందరం చెప్తున్నది అదే.
ఉమ్. ఉమ్. అవునండి, అవును. ఉమ్. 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 ఉమ్.
నేను కూడా అనేక ఛానల్స్ లో ఎన్నో సార్లు ఉగ్రదేవతారాధన ఆపండమ్మా, తలుచుకోండి, కథలు తెలుసుకోండి, పురాణ చరిత్రలు వినండి, అంతవరకే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మీరు దూకేసి రంగంలోకి ఇంకా మళ్ళు పెట్టేసి పూజలు చేస్తామంటే అసలు ఆ ఉపాసన చేసేవాళ్లే తక్కువయ్యారు.
ఉమ్. ఉమ్.
పై పై ఉపాసనలు ఇవాళ దాన్ని పట్టు సాధించడానికి కొన్ని వేల ఏళ్ళు తపస్సులు చెయ్యాలి వాటికన్నింటికి కూడా.
ఉమ్. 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 ఉమ్.
అసలు అలా అవన్నీ చెప్పే గురువులు కూడా లేరు ఇప్పుడు సరిగ్గాను.
లేదు. ఉమ్. ఉమ్.
అసలు ఎందుకు చేస్తున్నట్టో అర్థం కావటం లేదు. అంటే ఏంటంటే వీళ్ళ మనసుల్లో అన్ని తొందర భావం ఎక్కువైపోయింది, నిదానించడం అనేది తక్కువైపోయింది.
ఉమ్. ఉమ్.
ఆ తొందర భావాన్ని తగ్గించుకుని మనకి ఇవన్నీ వద్దు, ఆ ఇంక ఇవన్నీ అయిపోయి అన్ని చూసి వచ్చిన తర్వాత ఏమైతే అది అవుతుందండి అని ఇంకెందుకు?
అదే కదా.
నువ్వు సమాజంలో సగం చెడు మన వల్లే జరిగింది, మంచిని మర్చిపోయాము, ఇంకెందుకు ఇప్పుడు నువ్వు నిర్మలత్వం తెచ్చుకున్నది ఉపయోగం ఏంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు మరి?
ఉమ్.
దాన్ని ఆపగలవా?
అదే కదా.
ఆపాలి.
పాపం. ఉమ్.
ఇది అస్సలు మొన్న కడుపు తరుక్కుపోయిందా, చాలా బాధ అనిపించింది.
అవును మేడం. ఉమ్.
ఆడపిల్లల్ని ఎక్కడ దాచుకోవాలి?
ఉమ్.
మామూలు నార్మల్ దసరాలకి బాల పూజకు పంపమన్నా తల్లిదండ్రులు ఇప్పుడు భయపడే పరిస్థితి తీసుకొచ్చేసారు సమాజంలోనూ.
అదే కదా, భయపడే పరిస్థితి. నిజమండి. అవును, అవును, అవును. ఏం చేస్తారో అని.
చాలా పొరపాటు జరుగుతుందమ్మా. ఇవి ఇవి ఏమైనా సరే మీ ఛానల్స్ లో ప్రతి ఒక్కళ్ళ పండితుల్ని కూడా చెప్పించి ఇవి సమాజం నుంచి తరిమి వేయకపోతే ఇది ఏమాత్రం మన సాంప్రదాయం కాదు, మనకి సంబంధం లేదు, దీనివల్ల మనకి ఎలాంటి ఫలితాలు కూడా రావు.
ఉమ్. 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 రైట్.
మనకు వచ్చేది భగవంతుని కృపని మనం పట్టుకోగలగాలి, తెచ్చుకోగలగాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడు తప్ప ఇంకా మనం ఏం దాన్ని సాధించలేము.
ఉమ్. అయితే మీరు చెప్పినట్టుగా నిజంగానే వామాచార పూజలు ప్రతి ఒక్కళ్ళు చేయకూడదు. తెలిసి తెలియక చేసేసేవి ఎందుకు మనకు నిత్య పూజలు ఎప్పటి నుంచో పూర్వం నుంచి పెద్దవాళ్ళు చెప్పారు.
మన రాముడున్నాడు, మన కృష్ణుడున్నాడు, అమ్మవారు ఉంది, కంచి కామాక్షమ్మ ఉంది, కాశీ విశాలాక్షి ఉంది.
అలాగే ఇప్పుడు ఆ కదా అండి, చక్కగా అసలు ఎంత అవును, అమ్మవారు ఉన్నారు, ఉమ్, వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అవును కదా అండి.
ఇంకా అసలు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు.
వెంకటేశ్వర స్వామి.
ఇంకా నీకు ఇవన్నీ నమ్మకం లేకపోతే సూర్య భగవానుడు కనబడుతున్నాడు, ప్రత్యక్ష సాక్షి.
ప్రత్యక్ష దైవం చక్కగా.
నీ మనసులో మాట చెప్పుకుని చేతులు జోడించి అంజలి ఘటించి అడిగితే ఆయన ఇవ్వనిదంటూ ఏమీ లేదు.
అవును, Right ma'am, correct.
ఆయనే సూర్యనారాయణ మూర్తి, స్వామి విష్ణువే, అన్ని స్వరూపాలు కూడాను. ఇక కలియుగ ప్రత్యక్ష దైవాల్లో నడయాడేటటువంటి నడిచిన వాడు, దేశమంతా కూడా తిరిగిన వాడు శ్రీపాద శ్రీవల్లభులు దత్తాత్రేయుడు.
Right ma'am.
చాలా జాడ్యత్వాన్ని, మూర్ఖత్వాన్ని అన్నింటినీ, కాలసర్ప దోషాలని, జాతక చక్ర దోషాలని అన్నింటినీ పోగొట్టేవాడు. ఇప్పుడు పూర్వకర్మ అనుభవించాలి కదా, పూర్వకర్మ అనుభవించాలి కదా.
అవును
నేను అనుభవించను అంటే ఎలా కుదురుతుంది?
అవును కదా మేడం, కరెక్ట్.
ఆ పూర్వకర్మ అనుభవించిన తర్వాతే నేను మళ్ళా వస్తాను అన్న కథే దత్తాత్రేయ చరిత్రలో మీకు స్పష్టంగా కనబడుతుంది.
అవును.
నాకు శిష్యుడు కావాలని అడుగుతాడు గురువు. అడిగితే దేనికోసమని అడుగుతారు శిష్యులందరూ. నేను ఒక పాపం చేశాను పూర్వజన్మలో, అది ఇప్పుడు నాకు సంక్రమించి నన్ను ఒక కొన్నాళ్ళ పాటు బాధ పెడుతుంది. ఇది నేను ఈ జన్మలో వదిలించేసుకోవాలనుకుంటున్నాను. మరి వదిలించుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా క్రూరమైన పద్ధతిలో ఉంది, నా ఒంటి మీకు వచ్చేది కుష్ఠరోగం వస్తుంది, కుంటిని గుడ్డిని అయిపోతాను ఆ రోగం వల్ల నేను. కాబట్టి నాకు సేవ చేసే ఒక శిష్యుడు కావాలంటే ఎవరూ రారు, దీపకుడు అన్న అతనే వస్తాడు.
శిష్యుడు కావాలి. అతనే వస్తాడు. అవును
అందులో స్పష్టంగా కర్మ ఎలా వెంటబడుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంది, దీన్ని ఎలా వదిలించుకోవాలి అన్నది దత్త చరిత్రలో చెప్పబడింది.
అవును మేడం, అవును.
మరి ఇప్పుడు నువ్వు అంద ఉన్న పళంగా నువ్వు నాసిక్ వెళ్ళినా, నువ్వు ప్రాజ్ఞ ప్రాగ్జ్యోతిష్పురం అస్సాం వెళ్ళినా, కామాఖ్యాలయానికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కొంత సమయం పడుతుంది. కానీ వీటికి ఏది వల్ల ఏది రాదు, నీకు ఇంకొంచెం రివర్స్ అవుతాయి తప్ప.
అవును మేడం.
కానీ అదే వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఆయన్ని సందర్శించుకుని కాస్త వెంగమాంబలో కడుపు నిండా వేడివేడి అన్నం భోంచేసి స్వామిని పదే పదే పునర్నమస్కారాలు చెప్పుకుని రోజు రండి, సరైన డాక్టర్లు కాదని నిర్ణయిస్తున్నారు.
ఖచ్చితంగా.
ఇలా ఉంది పరిస్థితి.
Right ma'am, thank you ma'am.
నమస్తే.